గౌరవ సభ్యులు రమణారావు గారు, సిహెచ్ రమణారావు గారు.
అధ్యక్ష 2018-19 సంవత్సరంలో మరి అప్పటి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ రోజు నుండి పోయిన వర్షాకాలం వరకు, అంటే మొన్న కాక అంతకుముందు వర్షాకాలం పంట వరకు, మన పోయిన వర్షాకాలం పంట వరకు 72,816 కోట్ల రూపాయలు మొత్తం ఇప్పటివరకు వెచ్చించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి రైతు భరోసా ఇవ్వడం, మరి దానికన్నా ముందు గత ప్రభుత్వం ఇవ్వడం, సాగైన భూములకు ఇచ్చింది 50,210 కోట్లు. మరి ఇలా రాళ్లకు, రప్పలకు, పంటలకు, పంటలు వేయనటువంటి భూములకు, అటువంటి భూములకు కూడా దాదాపు 22,606 కోట్ల రూపాయలను మరి గత ప్రభుత్వం మరి అప్పనంగా ఇవ్వడం జరిగింది. మరి పంటలు వేసినటువంటి రైతులకు కాకుండా పంటలు వేయకున్నా, సాగు చేయకున్నా, సాగులో ఆ భూములు లేకున్నా కూడా మరి ఆనాడు ఆ ప్రభుత్వం గుట్టలకు, వాగులకు, వంకలకు, మరి చెర్లలో ఉండేటువంటి పట్టా భూములకు, నేషనల్ హైవేస్కు, మరి హైదరాబాద్ నగరం చుట్టూ ఏదైతే కొత్తగా ధరణి వచ్చిన తర్వాత కొత్తగా పాస్బుక్లు, పట్టా బుక్కులు సంపాదించుకొని మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఈ రైతు బంధు డబ్బులను తీసుకోవడం జరిగింది. మరి ఇంత ఎత్తున పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగి దాదాపు 22,600 కోట్ల రూపాయలను మరి గత ప్రభుత్వం ఆనాడు వెనుక ముందు చూడకుండా, ఎలాంటి చర్యలు లేకుండా దీంతో పాటు ఏదైతే ప్రభుత్వం ఇవాళ వర్షాకాలం పంట ముందు రైతాంగాన్ని చెప్పింది, మీరు సన్న వడ్లు పెట్టుకోండి, సన్న వడ్లు పెడితే మేము మా ప్రభుత్వం నుండి ప్రతి రైతుకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని చెప్పి మరి చెప్పి ఇవాళ రైతులకు బ్రహ్మాండంగా ఇవాళ ఈ రాష్ట్రంలో సన్న వడ్లకు బోనస్ ఇచ్చిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఆనాడు అప్పున్నటువంటి ప్రభుత్వం రైతులకు చెప్పింది, అప్పున్నటువంటి నాయకుడు చెప్పిండు, అప్పున్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పిండు, మీరు సన్న వడ్లు పెట్టండి, దొడ్డు వడ్లు వద్దు, సన్న వడ్లు పెడితే రైతులకు మేము బోనస్ ఇస్తామని చెప్పి ఆనాడు చెప్పి రైతులకు ఆనాడు మరి బోనస్ ఇవ్వకుండా అప్పటి ప్రభుత్వం మోసం చేసింది. మరి ఆనాడు ప్రతిపక్షాలు మాట్లాడితే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు మరి అన్ని పక్షాలు మాట్లాడితే మరి అప్పుడు చెప్పిండ్రు, మాకు తెలియదానా మీరు చెప్పన్నా, క్వింటాల్కి 100 200 బోనస్ ఇస్తాం, మీరు చెప్పేది మాకని చెప్పారు. ఆసారి ఆ పంట కర్మగాలి, ఆసారి వైరస్ వచ్చి పచ్చరోగం వచ్చి మరి దోమపోటు వచ్చి రైతులకు 10-12 క్వింటాల కంటే ఆసారి సన్నవాటి మరి పండనటువంటి పరిస్థితి. ఇవాళ మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇవాళ రైతులకు మాట ఇచ్చి మీరు సన్నవడ్లు పెట్టండి, ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులున్నా కూడా దానికి 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ బ్రహ్మాండంగా ఇవాళ ప్రభుత్వం బోనస్ ఇస్తా ఉంది. అదే కాదు, దానికన్నా ముందు ఏదైతే మరి పోయిన వర్షాకాలం కానీ మధ్యలో ఏసంగి పంట కానీ అదే మధ్యలో ఏసంగి పంట కానీ మళ్ళీ ఈసారి వర్షాకాలం ఏసంగి దాదాపు మరి 3 పంటలు ప్రభుత్వం వచ్చినప్పుడు వర్షాకాలం పంట, మధ్యలో ఏసంగి పంట, మరి ఇప్పుడు వచ్చినటువంటి వానాకాలం పంట. ఇవాళ రైతులకు సంబంధించి మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతు దళారు చేతిలో మోసపోవద్దు, రైతుకు అన్యాయం జరగద్దు, రైతు ఎక్కడ కూడా పండించిన పంట గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఆనాడు ఐకేపీ సెంటర్లు పెట్టి సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు పెట్టి ఆనాడు రైతు నేరుగా సెంటర్లలో మరి వడ్లు జోకి పోతే ఆ రైతుకు మరి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఆనాడు ప్రభుత్వం కల్పిస్తే, మధ్యలో వచ్చినటువంటి బీఆర్‌ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు రైసు మిల్లర్లను పెట్టి పెద్ద ఎత్తున క్వింటాలకు 5 కిలోలు, 10 కిలోలు, 15 కిలోలు వడ్ల కటింగ్ పెట్టి మరి రైతులు.